19 కాడి నుంచి ఇక్కడికి వచ్చిన కాడి నుంచి ఏదైనా సరే నువ్వు మాట్లాడా, నాకు ఇబ్బంది లేదు. అటువంటి వ్యక్తికి సీట్ లేదని ఇవాళ మనం అనుకోవడం కూడా పొరపాటు. ఎందుకంటే మరి అధినాయకత్వంలో ఏం జరిగిందో ఎవరికైతే తెలియదు కదా. అది మరి ఈ కార్యక్రమం ఇంత ఇదిగా ఉంటుందంటే చాలా ఇదిగానే ఉంది. కాకపోతే ఏంటంటే 2-3 రోజుల నుంచి జోగి రమేష్ గారు వస్తారు, మీటింగ్ పెడతారని చెప్తున్నారు.
మనందరి పైన ఉందని సందర్భంగా తెలియజేస్తూ వారు కూడా మరి మనం మన అందరి అభిప్రాయం తీసుకుని మన నియోజకవర్గం తరఫున ఆయన కూడా మద్దతు తెలియజేసేందుకు ఈ సందర్భంగా కోరుతున్నాం.
ఆర్టీసీ రీజనల్ చైర్మన్ గా ఎన్నికైన సోదరులకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి జోగి రమేష్ గారి టికెట్ లేదు, వేరే వాళ్ళ టికెట్ అని ఈ ప్రచారాలు మరి ఎక్కడి నుంచి అయితే వచ్చినాయో తెలియదు. కానీ మరి అధినాయకుడు మనకేమీ చెప్పలేదు. ఎందుకంటే 2019లో కూడా ఇదే పరిస్థితిలో మరి పాదయాత్ర చేస్తూ మన పెడ నియోజకవర్గం తలటూరు దగ్గర ఎంటర్ అయినప్పుడు ఆనాడు జగన్ నేను అడగడం జరిగింది, అన్న మీరు ఎట్టక ఇక్కడ
మళ్ళా మన అభిప్రాయాలు దయవుంచి వద్దని మీ అందరూ కూడా ప్రాధాయపడుతూ నేను రిక్వెస్ట్ చేస్తాను. కాబట్టి ఈ సమస్య ఎంతటితో కోరుతూ మరి
సాంబా సాంబాగా ఉండే సాంబా సాంబా మాట్లాడు.
ఏమంటే ఎవరు కూడా కంగారు పడద్దు, అందరూ కూడా తలా ఒక నిమిషం మీ అభిప్రాయం చెప్పండి. అయిన తర్వాత భోజనం చేసి వెళ్ళాలి, మనం ఎవరు కంగారు పడద్దు. కాబట్టి ప్రశాంతంగా కూర్చోండి, ఒక అరగంట కంగారు పడద్దు, ఎవరు కూడా వెళ్ళొద్దు. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ఇవాళ మనం తొందరపడి 5 సంవత్సరాలు ఇబ్బంది పడాలి, గుర్తుపెట్టుకోండి. చాలా ఇంపార్టెంట్ రోజు ఇది. మనమంతా కూడా ఒక ఎయిమ్తో, ఒక ఆశయంతో, ఒక ఏకాగ్రత తీర్మానం చేస్తున్నాం కూర్చున్నాం. కాబట్టి దయవుంచి అందరూ సహకరించాల్సిందిగా కోరుతూ మరి ఈ కార్యక్రమానికి.